Hello viewers, welcome to Lavanya Randoms. మీకు Saheli నుంచి అయితే బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకుని వచ్చేసాము ఇవాళ. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి అండ్ క్యాజువల్గా కాలేజ్ వాళ్ళైనా కానీ ఇంక ఎవరైనా వేసుకోవచ్చు. ఇదిగోండి శాంపుల్గా నేనైతే వేసుకున్నాను, మీకు ఒకసారి చూపించేస్తా. ఇలా ఉంటుంది. ఇది వచ్చరికి jeans లేదనుకుంటే ఈ విధంగా palazzo ప్యాంట్స్ వేటి మీదకైనా కూడా వేసుకోవచ్చు. క్యాజువల్గా బయటికి వెళ్ళేటప్పుడు కానీ జర్నీస్లో షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎం సైజ్ వేసుకున్నాను అనమాట. సో ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్ అనిపిస్తోంది. ఇక్కడ వరకు హ్యాండ్స్ వస్తున్నాయి అండ్ ఫ్రంట్ డోరీస్ వచ్చేసాయి. ఫ్రిల్ మోడల్, సైడ్ కట్స్ కూడా ఏమీ లేవు. సో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ కూడాను వేసేసుకోవచ్చు. ప్రైస్ అన్బిలీవబుల్ అండి, only at 400 rupees each one. వీటిలో మీకు 2 పీసెస్ తీసుకుంటే any two, M size L size అలా ఎనీ టూ తీసుకుంటే ఈచ్ వన్ జస్ట్ 350 రూపీస్కే వచ్చేస్తుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. సో వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ స్లైట్ ఇక్కడ ప్యాటర్న్ మాత్రం మారుతుంది. మీకు అవి చూపిస్తాను, క్లియర్గా చూడండి. సైజెస్ వైజ్ చూపిస్తాను. సో మీకు సైజెస్లో ఏ కలర్ ఉన్నాయో చూసి దాన్ని బట్టి స్క్రీన్ షాట్ పెడితే మేము వెంటనే కొరియర్ పంపించేస్తాము. So starting with blue colour, నేను కొంచెం ఫాస్ట్గానే చూపించేస్తాను, మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్నీ కూడా ఒకటే ప్యాటర్న్, బట్ ఫ్రంట్ దీనికి చూసారా చిన్న లేస్ వచ్చింది వీనెక్ వచ్చేసి. ఏదర్ ఈ డోరీస్ లేదనుకుంటే ఈ విధంగా క్రాషా లేస్ వస్తుంది. ఈ రెండు ప్యాటర్న్సే ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ అండ్ రేయాన్ మిక్స్లో ఉంటుందండి. అండ్ ఫిట్టింగ్ అయితే ఎం వాళ్ళు ఎల్ వాళ్ళు, నాకు యాక్చువల్గా ఎల్ వస్తుంది అనమాట, బట్ ఎంఏ నాకు కొంచెం లూజ్గానే అనిపిస్తోంది కాబట్టి ఏ సైజ్ వాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఎస్ వాళ్ళకి కావాలనుకుంటే మేము వెంటనే మీకు పిక్ పంపిస్తే అది అవైలబిలిటీ చెక్ చేసి మీకు కొరియర్ చేసేస్తాము. సో చూడండి మోడల్స్ అన్నీ. ఇది ఒక pattern, each one just 400 rupees. Any two pick చేసుకుంటే 350 ఈచ్ వన్. వీటిలో డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ ప్రింట్స్ అండి. ఇవన్నీ ఎం సైజ్ వాళ్ళవి. సైజ్ వైజ్ చూపిస్తున్నాము, సో మీకు క్లారిటీ ఉంటుంది, మాకు క్లారిటీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు లెంత్ అయితే నాకు చూసారు కదా ఇక్కడ వరకు వచ్చేసిందంటే హిప్ కిందకు వస్తుంది. 36 to 38 length ఉంటాయి ఇవి. jeans మీదకి నేను మళ్ళీ చెప్తున్నాను, ప్లాజోస్ మీదకి, జస్ట్ నార్మల్ లెగ్గిన్స్ మీద కూడా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి ఎల్ సైజ్లో అండి. సో ఇన్ కేస్ మీకు ఎం సైజ్లో ఎల్ సైజ్లో కావాలనుకున్నా, ఎల్ సైజ్లో వేరే సైజ్లో కావాలనుకున్నా కూడా మేము స్టాక్ చెక్ చేసి మీకు వెంటనే చెప్తాము. ఇవన్నీ ఎల్ సైజ్లో. షిప్పింగ్ ఇండియా వైడ్ చేస్తున్నాము. సో మీకు ఎక్కడి నుంచి చూస్తున్న వాళ్ళైనా కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎల్ సైజ్లో ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, క్యాజువల్ వేర్ కాబట్టి. ఇదిగోండి సేమ్ పీస్ నేను వేసుకున్నదే ఎల్ సైజ్లో కూడాను ఉంది.
ఇక్కడ నుంచి మనం చూసేది ఎక్సెల్. స్క్రీన్ షాట్ పెట్టండి సహేలి నెంబర్కి, మీకు వెంటనే కూడా కొరియర్స్ పంపించేస్తారు. మనం సెట్స్ అవన్నీ పెట్టాము. సో ఇప్పుడు కూడా సెట్స్ వాటిలో ఇంకొన్ని మోడల్స్ వచ్చాయి, మీకు అవి కూడా చూపిస్తాము. అలాగే సహేలి ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. దాంట్లో మనకి స్టాక్ ఇక్కడికి Lavanya Randoms యూట్యూబ్ ఛానల్లో పెట్టే కన్నా ముందే అక్కడ మనం అప్డేట్ చేస్తున్నాం. అండ్ ఇవన్నీ ఎక్సెల్ సైజ్లో మీకు వీటిలోనే ఇన్ఫ్యాక్ట్ ప్లస్ సైజెస్ కూడాను ఉన్నాయి. ప్లస్ సైజెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. అప్ టు 7XL వరకు కూడాను ఉన్నాయి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా రిఫర్ చేయండి, because lowest కాస్టెస్లో ఇవి మనం ఇస్తున్నాము. Only at 350 each one, any two pick చేసుకుంటే shipping extra. So next collections అండి. ఇవి కూడాను మనకి ఏంటంటే కుర్తీస్ ఉన్నాయి, లాంగ్ డ్రెస్సెస్ ఉన్నాయి, కొన్ని నీ లెంత్ ఫ్రాక్స్ కూడాను ఉన్నాయి. అండ్ లాస్ట్ వీడియోలో పెట్టిన Georgette frocks అయితే ఒక రెండు మనం రీస్టాక్ చేసాము. అండ్ అప్పటివి ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే అవి కూడాను మనం ఆర్డర్ అయితే చేయగలుగుతున్నాము. కావాలంటే ఎవరికైనా కానీ చేస్తాం మనం. ఇప్పుడు పీసెస్ చూపించట్లేదు కానీ ఇన్ కేస్ ఆ వీడియోలో ఏమన్నా కావాలనుకుంటే కూడా పంపిస్తాం మనం. ఫస్ట్ వచ్చేసరికి స్ట్రైట్ కట్ టాప్ అండి. ఇది ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ వస్తుంది, ప్యూర్లీ కాటన్ బేస్ మీద. అండ్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, digital print with full sleeves. So ఇది అయితే only for 300 rupees, shipping extra ఉంటుంది. సో మీకు ఈ డ్రెస్తో పాటు ఇంకొక డ్రెస్ పర్చేస్ చేస్తే ఏంటంటే షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. సో మేము మ్యాండేటరీ అని చెప్పం కానీ మీ ఇష్టం అది. బట్ ఇదైతే 300 రూపీస్ పడుతుంది డ్రెస్ అనేది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. ఎల్ సైజ్ వాళ్ళు ఇది బుక్ చేసుకోవచ్చు, ఎం సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు కావాలంటే. అండ్ ఇవి వచ్చేసరికి నీ లెంత్ ఫ్రాక్స్ అండి, ఇంతే లెంత్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నీకు వస్తుంది. సో నా వరకు నీ వచ్చేస్తుంది, 40 ఇంచెస్ అలా వస్తుంది అనమాట. ఇదైతే చాలా బాగుంది, జీన్స్ are దేనికైనా కూడా మ్యాచ్అప్ చేసుకోవచ్చు. ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది విత్ జరీ. అండ్ హ్యాండ్స్ కూడాను ఈ విధంగా 3/4 హ్యాండ్స్ వచ్చేస్తాయి. కింద క్రోషా లేస్ ఇచ్చారు ఇలా. అండ్ సైడ్ కట్టుకోవడానికి డోరీస్ కూడా వచ్చాయి. క్వాలిటీ బాగుంటుంది. Price only at 500 rupees each one. ఇలా ఉంటుంది, 500 and shipping extra. So దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది సైజ్ అయితే ఎక్సెల్ అండి. ఎక్సెల్ వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సేమ్ అదే ప్యాటర్న్లో grey colour. And next one వచ్చేసి ఇవి జార్జెట్ అండి. మనము ప్రీవియస్ వీడియోస్లో పెట్టున్నాం కదా, అవి కూడాను కావాలంటే కొరియర్ చేస్తాము. అండ్ ఇప్పుడు మనం లైవ్లో 2 పీసెస్ చూపిస్తున్నాము జార్జెట్వి. ఇవి హైట్ అయితే 40 ఇంచెస్ వరకు వస్తున్నాయి. కింద ఫ్రిల్ వస్తుంది ఈ విధంగా. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట చేతులు, ఇక్కడ గ్రిప్ కూడా వస్తుంది. ఇవి విత్ లైనింగ్. ఇవి ఫ్రంట్ డోరీస్. 750 rupees, same price, shipping charges extra. Sizes ఏది కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో. మీకు కావాల్సింది ఇది పిక్చర్ పెట్టి వాట్సాప్లో సైజ్ మెన్షన్ చేయండి సహేలీకి. దాంట్లోనే గ్రీన్ కలర్. సో చాలా పీసెస్ వెళ్ళాయండి, అందరికీ కూడా డెలివరీ చేసేసి ఉన్నాం పీసెస్ అయితే. సో ఇంకా ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి, క్వాలిటీ బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో కాటన్ ఫ్రాక్ విత్ దుప్పట్టా. ఇది కొంచెం లెందీగా ఉంటుంది, నీకన్నా కిందకి 3/4 లెంత్ వస్తుంది. హ్యాండ్స్ 3/4 వచ్చేస్తాయి. అండ్ సైడ్ డోరీస్ కూడా ఉన్నాయి దీనికి. ఇలా సేమ్ దుప్పట్టా అండి, ఇది సెల్ఫ్ వస్తుంది దుప్పట్టా, మనం వన్ సైడ్ వేసుకోవచ్చు. ప్రైస్ ఇది కూడాను ఓన్లీ 750 రూపీస్. ఇది సైజ్ అయితే ఎంలో మాత్రమే ఉంది ఇది అవైలబుల్గా. సో నేను వేటికైతే సైజెస్ ఉన్నాయి వాటిలో మాత్రమే సైజెస్ ఉన్నాయి, అండ్ మిగిలిన వాటికి సైజెస్ లేవండి. అండ్ ఇది కూడాను మనకి ఎం అండ్ అలాగే ఎల్ సైజెస్లో ఉంది. ఎం వాళ్ళు కావాలనుకున్నా ఎల్ వాళ్ళు కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఫ్లోర్ లెంత్ వస్తుంది దాదాపు, అంటే యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా వర్క్ ఏదైతే ఉందో ఇది కింద వరకు కంటిన్యూ అవుతుంది, బట్ మధ్యలో స్లిట్ వస్తుంది. ఇలా హిప్ దగ్గర నుంచి స్లిట్ ఉంటుంది, లోపల మనకి ఇంకొక ఫ్యాబ్రిక్ ఉంటుంది, సో కనిపించదు ఏమి. సైడ్ అయితే కట్స్ లేవు, ఇలా ఉంటుందండి. ఇది కూడా price 750 rupees, shipping extra. M and L 2 సైజెస్లో ఉంది. And next one frock. Frock చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడంతా హకోబో వచ్చింది. బ్రైట్ మ్యాంగో ఎల్లో కలర్లో కలీ ప్యాటర్న్లో వస్తుందండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. సో ఇది కింద చూసినట్లయితే కింద అగైన్ హకోబో వచ్చేస్తుంది. సో ఇలా ఇలా ఉంటుంది ఇవన్నీ. ఇది కూడాను 750 అండి. నచ్చిన వాళ్ళైతే గ్రాబ్ చేసుకోండి త్వరగా. ప్రైస్ వచ్చేసరికి 750 అన్నాం కదా, సైజ్ అయితే ఎల్. సహేలీకి ఇంతకుముందు ఈ పీసెస్ చాలా పోయాయి, సో ఇప్పుడు మనకి అవైలబుల్ ఉన్నటువంటి పీసెస్ మీదనే పెట్టాము ఇవి. అండ్ ఇది floor length georgette frock, front zip వస్తుంది, జిప్ ఇది ఓపెనబుల్, ఓపెన్ చేసుకోవచ్చు. సో మంచి వెరైటీస్తో అయితే మన ముందుకు వస్తున్నారు సహేలి వాళ్ళు ఎప్పటికప్పుడు. అండ్ హ్యాండ్స్ చూసినట్లయితే 3/4 కట్టుకోవడానికి డోరీస్ కూడా ఇచ్చారు. ప్యూర్లీ జార్జెట్ ఇది మెటీరియల్, లోపల లైనింగ్ ఉంటుంది, ఫ్లోర్ లెంత్ వచ్చేస్తాయి. ఇవి ఎక్సెల్ సైజ్లో వాళ్ళకు ఉన్నదండి, 750 రూపీస్ ఓన్లీ. దీంట్లో ఇంకొక కలర్ ఉంది చూద్దాం, అది బ్లాక్. బ్లాక్ లవర్స్కి ఇది బ్లాక్ కాంట్రాస్ట్లో పింక్ ఇచ్చారు. చూడండి ఫ్రాక్ ఎంత బాగుందో, ప్యూర్లీ జార్జెట్ ఇది, 750 only present. And one more, ఇది party wear frock, cream colour చూస్తున్నారా, క్రష్డ్ వచ్చిందండి. లోపల can can కూడా ఉంది దీనికైతే. మొత్తం ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో design and front mirror work వస్తుంది, రియల్ మిర్రర్స్. బెల్ట్ కూడా ఇచ్చారు క్యూట్గా. ఫ్రాక్ పార్టీ వేర్, హ్యాండ్స్ లోపల ఉంటాయి దీనికి. ఇది ఓన్లీ ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ అగైన్ 750. సో ప్రైజెస్ చెప్పున్నాను కాబట్టి దేనికి దాన్ని క్లియర్గా వినండి, అదే మీరు ఆర్డర్ చేసుకోండి. అండ్ ఆల్సో మనకి ఇంకొక కాటన్ డ్రెస్ ఉందన్నమాట, అది చూద్దాం సెట్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము 3 పీస్ సెట్ చూస్తున్నామండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్లో వచ్చింది. మ్యాంగో ఎల్లో అన్నాలో లేకపోతే గంధం కలర్ అన్నాలో, ఇది సింపుల్గా ఉంటుంది, జస్ట్ వెరీ సింపుల్ అని చెప్పాలి. ప్యూర్లీ కాటన్, సైడ్ కట్స్ వచ్చేస్తాయి.
హ్యాండ్స్ 3/4 వస్తుంది ఈ విధంగా. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బాటమ్ ఇచ్చారు. బాటమ్ కూడా కాటనే. అండ్ దుప్పటా కూడా ప్యూర్లీ కాటన్లోనే. చాలా బాగా అనిపించింది అసలు చూడగానే కలర్. రెగ్యులర్గా ఈ కలర్ మనకి రాదు బయట. చూడండి దుప్పటా కూడా ఎంత పెద్దగా ఉందో. సో 2 సైడ్స్ కూడా వేసుకోవచ్చు. మనకి దుప్పటా వేసుకున్నా కూడా ఇంత మంచి లుక్ వస్తుంది. సో ఇది సైజ్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ ఏదైనా కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ చేసేయండి. సో ఇది కూడా price only at 750 rupees. Purely కాటన్లో వస్తుంది. ఓన్లీ 750 pure cotton. నేను మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ దగ్గర అయితే మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి క్వాలిటీ అంటారు. రేయాన్ కాదు, మిక్స్ కాదు, ప్యూర్లీ కాటన్లో అది కూడాను. సైజెస్ ఉన్నాయండి. మీకు నచ్చిన సైజ్, మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ మీరు పెడితే దాన్ని బట్టి మేము కొరియర్ చేసేస్తాము all over the India. So మన కలెక్షన్స్ అయితే చూసారు కదండి సహేలి పేజ్వి. సహేలి వాళ్ళు ఫర్ the first time ఒక గివ్ అవే ప్లాన్ చేశారు. అదేంటంటే మనకి సహేలి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదండి, ఆ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా 3 మెంబర్స్ని ట్యాగ్ చేసినట్లయితే వాళ్ళకి షేర్ చేస్తూ మనకి స్క్రీన్ షాట్ పెట్టాలి. అది సహేలి నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళందరిలోను కల్లా ఒక 1 మెంబర్ని పిక్ చేసేసి ఒక గివ్ అవే డ్రెస్ పంపిస్తాము. అది కూడా మనం ఒక 3 పీస్ సెట్ పంపిస్తాము. మోర్ దాన్ 700 రూపీస్ వర్త్ ఉంటుందన్నమాట అది. సో మీరైతే చేయాల్సిన పని అలా సహేలి పేజ్ని ఫాలో అవ్వండి అండ్ ఒక 3 ఫ్రెండ్స్కి అది షేర్ చేయండి ఫాలో అవ్వమని చెప్పేసి. సో ఈ 2 ఇన్స్ట్రక్షన్స్ కనుక మీరు ఫాలో అయితే మీరు ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసినట్లే. మాకు ఆ స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మేము దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకొని ఒకరిని పిక్ చేసి డ్రెస్ అనేది పంపిస్తాము. సో నెక్స్ట్ కాన్సిక్యూటివ్ వీడియోస్లో ఆ రిజల్ట్ కూడా చెప్తాము. సో ఫాలో అవుతూ ఉండండి వీడియోస్ని.